తాము నిరుపేదలమని, గుడిసెలో నివాసం ఉంటున్నామని, అయినా కూడా అధికారులు తమకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయలేకపోయారని నంగునూరు వడ్డెర కాలనీ వాసులు కలెక్టర్ హైమావతి ఎదుట తమ గోడును చెప్పుకున్నారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరు నిరంతర ప్రక్రియ అని, వచ్చే మాసంలో మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను అందజేయడం జరుగుతుందని వారికి హామీ ఇచ్చారు కలెక్టర్ హైమావతి. తదుపరి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక లిస్టులో వీరికి తప్పకుండా చోటు కల్పించేలా చర్యలు చేపట్టాలని ఎంపీడీఓ లక్ష్మప్పను కలెక్టర్ ఆదేశించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో జిల్లా కలెక్టర్ హైమావతి పర్యటించారు. నంగునూరు మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని, హెల్త్ సబ్ సెంటర్, ZPHS ప్రాథమిక పాఠశాలలను కలెక్టర్ హైమావతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అలాగే నంగునూరు గ్రామ పరిధిలోని గంగిరెద్దుల కాలనీలో అకెనపల్లి గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించారు. నంగునూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో సూపరింటెండెంట్ ప్రవీణ్ రిజిస్టర్లో సంతకం చేసినప్పటికీ హాస్పిటల్లో అందుబాటులో లేకపోవడంతో కలెక్టర్ సీరియస్ అయ్యారు. కలెక్టర్ ఆసుపత్రికి ఆకస్మిక తనిఖీకి వచ్చారని తెలుసుకున్న సూపరింటెండెంట్ ప్రవీణ్ కలెక్టర్ వచ్చిన 20 నిమిషాలకు రావడంతో అతనిపై కలెక్టర్ సీరియస్ అయ్యారు. రిజిస్టర్లో సంతకం చేసి బయటకు వెళ్తే కఠిన చర్యలు తప్పవని అతనికి కలెక్టర్ హెచ్చరించారు. అకెనపల్లి గ్రామంలో వర్షాకాలంలో నీట మునిగే బుడగజంగాల కాలనీని పరిశీలించారు. అకెనపల్లిలో మురికి కాలువలు అస్తవ్యస్తంగా ఉండడంపై ఎంపీడీఓ లక్ష్మప్పపై విరుచుకుపడ్డారు కలెక్టర్. బుడగజంగాల కాలనీ వాసులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయించి వారికి మరొక చోట కాలనీ నిర్మించుకునేలా ప్రభుత్వ భూమిని గుర్తించాలని తహసీల్దార్ సరితను ఆదేశించారు కలెక్టర్. అనంతరం నంగునూరు మండల కేంద్రంలోని హెల్త్ సబ్ సెంటర్ను కలెక్టర్ సందర్శించారు. నూతనంగా నిర్మిస్తున్న హెల్త్ సబ్ సెంటర్ నిర్మాణ పనులు ఎందుకు మధ్యలో ఆగిపోయాయని అడిగి తెలుసుకున్నారు. సరిపడా నిధులు రాకపోవడంతో కాంట్రాక్టర్ పనులు ఆపివేయడం జరిగిందని అధికారులు కలెక్టర్కు తెలిపారు. నంగునూరు ప్రైమరీ స్కూల్లో మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు. మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం లేకపోవడంతో మధ్యాహ్న భోజన నిర్వాహకులను నిలదీశారు కలెక్టర్ హైమావతి. మధ్యాహ్న భోజన నిర్వహణకు సంబంధించి రిజిస్టర్ తీసుకురమ్మని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పద్మావతిని కలెక్టర్ ప్రశ్నించగా రిజిస్టర్ లేదని నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో కలెక్టర్ సీరియస్ అయ్యారు. స్కూల్లో పిల్లలకు అందించే మధ్యాహ్న భోజన నిర్వహణకు సంబంధించిన రిజిస్టర్ ఎందుకు మెయింటైన్ చేయడం లేదని ప్రధానోపాధ్యాయురాలు పద్మావతిని కలెక్టర్ నిలదీశారు. ప్రైమరీ స్కూల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఒకే బాత్రూంను వాడుతున్నారని, వాటి నిర్వహణ కూడా సరిగ్గా లేదని స్థానికులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా త్వరలోనే పాఠశాలకు నూతన బాత్రూంను మంజూరు చేయించి ఇస్తానని కలెక్టర్ చెప్పారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ Saritha, MPDO Lakshmappa, revenue inspector Jayasurya, పలువురు అధికారులు ఉన్నారు.
బిర్యానీలో కూరగాయలు కనిపించట్లేదు. ఆగిపోయిందా? కూర ఏంటి? ఆకుపప్పు పులిహోర. ఇంకోటి మీరు లీవ్ శాంక్షన్ చేయకుండా లీవ్ని ఎవరు ప్రొసీడ్ అవ్వడానికి లేదు. అలా లెటర్లు తప్పాల పెట్టేస్తే ఆటోమేటిక్గా లీవ్ శాంక్షన్ అయిపోతాయా? ఇది is not right కదా.